అలాగేనండి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహాభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి. అహం పదార్థరహితః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం తత్సత్. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చదవండమ్మా.
65వ పేజీ స్వామి. శ్రీ అవిభాగోవచనాత్ బ్రహ్మసూత్ర భాష్యమున ప్రకారము జ్ఞానుల లింగ శరీరము పరబ్రహ్మమున నిర్విశేషముగా లయముందును. ఎందుకనగా అవిద్యచే కలిగినది కనుక బ్రహ్మ విద్యచే లింగ శరీరము నశించుచున్నది కనుక జ్ఞానికి ఉత్క్రమణ లేదు అని ఈ విధముగా ఉన్నప్పటికీ ఇక ముందు ఉత్క్రమణను గూర్చి చెప్పబడుచున్నది. ఉపాసకులకు యోగులకు ఉత్క్రమణ చెప్పబడినది. వారు బ్రహ్మలోకమును పొంది బ్రహ్మతో పాటు మోక్షము పొందుదురు. కామ్యకర్మలను చేయువారు మరల మరల జన్మించుచున్నారు కనుక వీరిని గురించియే ఉత్క్రమణ చెప్పబడినది.
జీవన్ముక్త స్థితిని అనుభవిస్తున్నటువంటి బ్రహ్మనిష్ఠులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు జన్మరాహిత్య లక్ష్యంతో ఎవరైతే తమ ప్రయాణాన్ని కొనసాగించి కడతేరినటువంటి దేశికేంద్రులు ఉంటారో వీరి యొక్క విభజనకి, వీరి యొక్క జ్ఞానస్థితికి, వీరి యొక్క ఉత్తమోత్తమమైనటువంటి బ్రహ్మనిష్టకి సాటి అయినది మరొకటి లేదు. కాబట్టి వీరికి పరబ్రహ్మ నిర్ణయం ద్వారా లింగాంగ భంగం జరుగుతుంది.
దీనికి లింగాంగ భంగం అని పేరు. జ్ఞానులకు మాత్రమే ఈ లింగాంగ భంగం సాధ్యమవుతుంది. జన్మరాహిత్య పద్ధతిగా మాత్రమే ఈ లింగాంగ భంగం సాధ్యమవుతుంది. అంటే ఈశ్వర తనువులను లింగ శరీరములని పేరు. అంటే సమిష్టి ఏదైతే ఉందో ఆ సమిష్టి ఈశ్వర తనువులు ఏవైతే విశ్వ విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత పరమాత్మలు, విరాట్ హిరణ్యగర్భ అవ్యాకృత పరమాత్మలనే నాలుగు శరీరములు పూర్ణముగా కలిపితే విశ్వం. అయితే ఈ నాలుగు కూడా కలిపి సమిష్టి లింగ శరీరం అని చెప్పకూడదు. ఇందులో సమిష్టి లింగ శరీరానికి ఆధారభూతమైనటువంటిది హిరణ్యగర్భ శరీరం. ఈ హిరణ్మయ కోశం ఎవరికైతే రహితమైపోయిందో, ఈ హిరణ్మయ కోశం ఎవరికైతే లేకుండా పోయిందో వారికి లింగాంగ భంగం జరిగినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అనగా అర్థం ఏమిటంటే బ్రహ్మ నిర్వాణ పర్యంతము వారు వేచి చూడవలసినటువంటి అవసరం లేదు. రెండు నిర్వాణములు ఉన్నాయి. ఒకటి జీవుడికి నిర్వాణ పద్ధతిగా చెప్పినటువంటి విధానం ఒకటి, రెండు కల్పాంతమునందు బ్రహ్మ నిర్వాణ పద్ధతి ఒకటి. అంటే సర్వసృష్టి మొత్తం లేకుండా పోయి బ్రహ్మముతో సహా లేకుండా పోయేటప్పుడు బ్రహ్మముతో సహా తాను కూడా లేకుండా పోవడం, తిరిగి ఏ కాలమునందు ఉద్భవించకుండా పోవడం అనేటటువంటి పద్ధతి ఒక పద్ధతి. రెండవ పద్ధతి అంతవరకు వేచి చూడకుండా తాను సశరీరముగానే బ్రహ్మము కూడా లేనిదే అనేటటువంటి పరబ్రహ్మ నిర్ణయాన్ని పొంది లేనెరుక స్థితిని పొంది ఆ లేనెరుక పద్ధతిగా బయలును దర్శించి తాను బయలైనటువంటి స్థితి యందు నిలకడ చెందినటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మ నిర్వాణ పర్యంతము వేచి చూడవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళకి లింగాంగ భంగము జరిగిపోయింది కాబట్టి వారు జన్మరాహిత్య స్థితిని పొందుతున్నారు. ఇలా కాక ఇతరులైనటువంటి ఉపాసకులు, యోగులు, తత్వ విచారకులు ఇత్యాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ ఉత్క్రమణ మార్గం తప్పనిసరి ఉన్నది. కాబట్టి సర్వుల కోసం ఉత్క్రమణ మార్గం చెప్పబడుతున్నది. ఉచ్చతములైనటువంటి దేశికులు, దేశికేంద్రులైనటువంటి వారు ఎవరైతే ఉపనిషత్ ప్రతిపాదితమైనటువంటి పరబ్రహ్మ నిర్ణయాన్ని పొందినటువంటి వారు, వాళ్ళు మాత్రమే బ్రహ్మ నిర్వాణం కొరకు వేచి చూడకుండా శాశ్వతముగా లింగాంగ భంగం పూర్తి చేసినటువంటి వారు కాబట్టి వారు శాశ్వతమైనటువంటి మార్పు లేనటువంటి అచల స్థితిని పొందుతున్నారు. కాబట్టి అటువంటి జన్మరాహిత్యాన్ని, అటువంటి పరబ్రహ్మ నిర్ణయాన్ని, అటువంటి బయలు దర్శనాన్ని లక్షించేటటువంటి పద్ధతిగా విభాగము లేనటువంటి పద్ధతిగా, ఇందు ఫలానాది ఒకటి ఉన్నది అస్థి అనేటటువంటి దగ్గర నుంచి నాస్తి అనేటటువంటి దగ్గరికి చేరినటువంటి వాళ్ళు, అసలు అస్థిలోనే అనేక భాగములు లేనటువంటి వారు, ఇలా తరతమ్య భేదంగా ఈ సాధకులలో ఉన్నటువంటి విభజనను అనుసరించి వారి వారికి ఉపయుక్తమయ్యేటటువంటి పద్ధతిగా ఈ చిట్ట చివరి భాగాన్ని బోధిస్తూ ఉన్నారు. చదువు.
నచికేత, మన హృదయమునందు అతి సూక్ష్మమైన 101 నాడులున్నవి. ఇవి కంటికి కనిపించునవి కావు. ఈ 101 నాడులలో సుషుమ్న అను నాడి హృదయము నుండి శిరస్సు వరకు వ్యాపించియున్నది. అవసాన కాలమందు యోగి ఈ సుషుమ్నా నాడి ద్వారా ఊర్ధ్వమునకు పయనించి మోక్షమును పొందును. ఇతర నాడుల ద్వారా పయనించిన వారు నానా విధముల గతులను పొందుచున్నారు.
కాబట్టి యోగులందరికీ కూడా ముఖ్యమైనటువంటిది సుషుమ్నా నాడి. ఈ సుషుమ్నా నాడి యొక్క భేదనం చాలా ముఖ్యం. నాడీ భేదన ప్రక్రియ ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి ప్రాణాయామాన్ని నేర్పుతారు. వాళ్ళు అంతర్సుషుమ్న అనేటటువంటి దానిని ఆశ్రయించి అంతర్సుషుమ్న యొక్క ప్రయాణం హృదయ స్థానం నుంచి బ్రహ్మరంధ్ర స్థానం వరకు ఉంటుంది కాబట్టి దాని ద్వారా ప్రయాణం పూర్తి చేసి కట్టకడపటికి బ్రహ్మరంధ్ర స్థానంలో ప్రాణాన్ని నిలుపుకునేటటువంటి ప్రయత్నం ద్వారా బ్రహ్మరంధ్ర భేదనం ద్వారా వాళ్ళు ఉత్క్రమణం చేస్తారు. ఈ రకమైనటువంటి ప్రయాణం ఎవరైతే చేసినటువంటి యోగులు ఉన్నారో వాళ్ళందరూ ఉత్తమ గతిని పొందుతున్నారు. అలా కాకుండా ఇతరత్రా మిగిలినటువంటి 100 నాడుల ద్వారా ప్రయాణం జరిగి బ్రహ్మరంధ్ర స్థానం ద్వారా కాకుండా మిగిలినటువంటి నవరంధ్రాల ద్వారా ప్రయాణం జరిగి ఉత్క్రమణం జరిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ముఖ్యంగా నాభికి దిగువ భాగంలో ఉన్నటువంటి వాటి ద్వారా పాయుపస్థల ద్వారా విసర్జకావయవముల ద్వారా ప్రాణం బయటికి వెడలినటువంటి వారు అధోలోకములను, నాభికి ఊర్ధ్వగతమైనటువంటి రంధ్రముల ద్వారా ప్రాణం బయలు వెడలినట్లయితే ఉత్తమగతులను, ఉత్తమ లోకాలని పొందుతారనేటటువంటి నియమం కూడా చెప్పబడుతూ ఉంది. కాబట్టి ప్రాణోత్క్రమణ కాలం చాలా విశిష్టమైనటువంటి కాలం. తెలిసి ప్రాణాన్ని నడుపుకోగలిగేటటువంటి సమర్థత ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే యోగులని పిలువబడుతున్నారు.
కాబట్టి అవసాన కాలంలో కూడా స్వాధీనమైనటువంటి ప్రాణాన్ని తమ ఇచ్ఛానుసారము తమ సంకల్పాన్ని అనుసరించి ప్రాణమును నడుపుకోగలిగినటువంటి, ప్రాణమును ఉత్తమ గతిగా ఉత్క్రమణం చెందింపజేసుకోగలిగేటటువంటి పద్ధతిగా ఎవరైతే మోక్షగాములై ఉంటారో వాళ్ళు అటువంటి యోగులను ఉద్దేశించి ఈ రకమైనటువంటి విధానం చెప్పబడింది. చదవ.
జనులందరి హృదయాకాశమునందు అంతరాత్మ స్వరూపుడుగా ఉన్న ఆ అంగుష్ఠమాత్ర పురుషుని తామరతూడులోని ఈనెను తీసినట్లు మెల్లగా తమ దేహము నుండి వేరుపరచవలెను.
ఎట్లా వేరు చేయాలి అనే దానికి ఉపమానంగా తామరతూడుని చెప్తున్నారు. ఎవరైనా తామరతూడును గమనించినట్లయితే అది నీటిని కింద నుంచి పైకి పంపిస్తూ ఉంటుంది. మధ్యలో గాలి గొట్టాలు ఉంటాయి. ఆ మధ్యలో ఒక ఈనె ఉంటుంది. ఆ ఈనె ద్వారానే పుష్పం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ ఈనెని వేరు చేయడం చాలా జాగ్రత్తగా వేరు చేయాలి. అలా వేరు చేయగలిగేటటువంటి సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారు తమ హృదయాకాశ స్థితిలో ఉన్నటువంటి ఈ సుషుమ్నా నాడీ కేంద్రమును పట్టుకోగలుగుతారు అన్నమాట. ఆ హృదయాకాశ స్థితి నుంచి ఈ సుషుమ్నా నాడీ కేంద్రం ద్వారా నిరంతరాయముగా హంస ఎలా అయితే బ్రహ్మరంధ్ర స్థానానికి ప్రయాణం చేస్తూ ఉందో ఆ విధానాన్ని ఎరిగినటువంటి వారై, ఈ హంసతత్వమును గుర్తిరిగినటువంటి వారై కేవలము ఆ సుషుమ్నా నాడి యందు మాత్రమే ప్రవర్తించేటట్లుగా నియమించుకోగలిగినటువంటి సమర్థతని అభ్యాసం చేత యోగము చేత సాధించుకున్నటువంటి వారై పూర్ణ వైరాగ్యము చేత నిష్కాములై నిర్మోహులై ఈ రీతిగా తమను తాము వేరుపరుచుకుంటారన్నమాట. ఇట్లా అలా వేరుపరుచుకోగలిగేటటువంటి సమర్థతని సంపాదించాలి యోగులందరూ. చదువమ్మా.
అంగుష్ఠ పరిమాణము కల హృదయాకాశమునందుండుట వలన ఆ ఆత్మను అంగుష్ఠమాత్ర పురుషుడనిరి. ఆత్మ నామరూపరహితుడైనప్పటికీ సాధకుల ఏకాగ్రత కొరకు పరిమాణ సహితముగా చెప్పబడినది. తామరతూడులోని ఈనె అతి మృదువుగా ఉండును. దానిని తామరతూడు నుండి వేరుపరచవలయుననిన అతి జాగ్రత్తగా నెమ్మదిగా వేరు చేయవలెను. అటులనే పంచకోశములకు అంతరముగా ఉన్న ఈ ఆత్మను ప్రమాదరహితమైన జ్ఞానము ద్వారా పంచకోశముల నుండి వేరుపరచవలయను. అట్లు వేరుపరుచుటలో తొందరపాటు పనికిరాదని చెప్పుటకే తామరతూడు ఉపమానమీయబడినది.
ఇక్కడ రెండు అంశాలను స్పృశించారు. అంగుష్ఠమాత్ర పురుషుడుగా ఆత్మని వర్ణిస్తూ ఉంటుంది శాస్త్రం. ఈ అంగుష్ఠమాత్ర పురుషుడు అంటే బటన వేలంత ప్రమాణంలో ఉన్నాడు అనేటటువంటి ప్రమాణం పరిణామ సహితంగా చెప్పబడటంలో ఉద్దేశం ఏమిటంటే, హృదయాకాశ స్థానం, ఆ స్థానం యొక్క పరిమాణం అది. ఏ ప్రకాశమైనా ఒక స్థానంలో ప్రకాశించేటప్పుడు ఆ స్థాన పరిమాణం ఎంత ఉంటే ఆ ప్రకాశం అంత ఉన్నట్టుగా తోస్తూ ఉంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దీపం ఏదైతే ఉందో ఇంటి పరిమాణం ఎంత ఉంటే ఆ ప్రకాశం అంత ఉన్నట్టుగా కనపడుతుంది. దాని అర్థం ప్రకాశానికి పరిమాణం ఏర్పరిచాము, పరిమితిని ఏర్పరిచాము అనేటటువంటి పద్ధతి కాకుండా తప్పనిసరిగా మానవులందరూ తమ తమ హృదయ స్థానమును ఎక్కడైతే ప్రాణము మనస్సు ఉద్భవిస్తున్నాయో అంటే ప్రాణ మనస్సుల యొక్క పుట్టుక చోటైనటువంటి హృదయమును తప్పనిసరిగా గుర్తించి, అంటే హృదయ స్థానమునందున్నటువంటి అంగుష్ఠ మాత్ర ప్రమాణమైనటువంటి హృదయాకాశ పరిధిని గుర్తించి, అట్టి ఆకాశ పరిధి యందు సప్రకాశ ప్రమాణంతో సప్రకాశంతో వెలుగుతూ ఉన్నటువంటి స్వస్వరూప ఆత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందినటువంటి వాడై, అదే ప్రకాశమును బ్రహ్మరంధ్ర స్థానమునందు నిలబెట్టుకున్నటువంటి వాడై తాను ఈ హృదయాకాశ స్థితి నుంచి బ్రహ్మరంధ్ర స్థానమునకు చేరాలి. ప్రకాశం ఆధారంగా చేరాలి. ప్రాణం ప్రకాశంలో లయం అవ్వాలి, మనస్సు ప్రకాశంలో లయం అవ్వాలి, అంతఃకరణం ప్రకాశంలో లయం అవ్వాలి. చైతన్య ప్రకాశమే ఆధారంగా ప్రయాణం చేయాలి. ఎవరైతే తమ అంతఃకరణాన్ని చైతన్యంలో సంయమింపజేస్తారో వాళ్ళు నిర్వాణ స్థితిని పొందినటువంటి వారు. వారికి చైతన్యమే వాహకంగా ఉంటున్నప్పుడు చైతన్యం స్వాధీనమవుతుంది. ఆ రీతిగా చైతన్యం స్వాధీనమైనటువంటి వాళ్ళు మాత్రమే ఈ క్షర పురుష స్థితి నుంచి అక్షర పురుష స్థితికి, అక్షర పురుష స్థితి నుంచి పురుషోత్తమ స్థితికి వెళ్ళగలుగుతారు. ఈ రీతిగా పురుషుణ్ణి వేరు చేసుకుని చూడగలిగేటటువంటి సమర్థతను తప్పక సంపాదించాలి. ఆ వేరు చేసుకోవడానికి ఉదాహరణగా తామరతూడునందున్నటువంటి ఈయనను చెబుతున్నారు. ఇది సూక్ష్మ బుద్ధితో జరిగేటటువంటి పనే గాని స్థూలంగా వస్తువుగా చెప్పడానికి వీలు కానటువంటిది.
ఎవరైతే ఆ రకమైనటువంటి నివృత్తి మార్గంలో ప్రయాణం చేసి నిష్కామ కర్మ సిద్ధింపజేసుకొని నిర్వాణ స్థితిని సిద్ధింపజేసుకొని తద్వారా స్వస్వరూప ఆత్మ సాక్షాత్కార జ్ఞాన స్థితిని పొంది ఆత్మ సాక్షాత్కార అనుభవ జ్ఞానంతో ఆత్మనిష్ఠులై బ్రహ్మనిష్ఠులై పరబ్రహ్మ నిర్ణయాన్ని పొందేటటువంటి అతి సూక్ష్మమైనటువంటి సూక్ష్మతమమైనటువంటి మార్గాన్ని ఉపదేశిస్తూ తమను తాము ఏ రీతిగా సర్వకాల సర్వావస్థల యందును పరిణామరహితంగా ఉన్నటువంటి స్థితిని, సర్వవ్యాపకంగా ఉన్నటువంటి స్థితిని చైతన్య రూపంగా, ఆత్మరూపంగా, బ్రహ్మరూపంగా, పరబ్రహ్మ నిర్ణయంగా నిర్ణయింపజేసుకునేటటువంటి రీతిని వివరించేటటువంటి ప్రయత్నం ఈ ఉపమానముల ద్వారా చేస్తూ ఉన్నారు. చదువు.
దేహ మనోబుద్ధుల నుండి వేరుపరచిన ఈ ఆత్మనే శుద్ధమైన బ్రహ్మముగా ఎరుగవలయును. ఈ విధముగా మృత్యుదేవత చేత జ్ఞానము యోగ పద్ధతి ఉపదేశింపబడిన నచికేతుడు సమస్త పాపముల నుండి మరణము నుండి విముక్తుడై బ్రహ్మమును పొందుచున్నాడు. అటులనే దీనిననుసరించిన ఇతరులు కూడా బ్రహ్మమును పొందుచున్నారు.
ఆశీర్వచన వాక్యం. ఈ రీతిగా ఇప్పటి వరకు చెప్పబడినటువంటి విధానములన్నింటి ద్వారా, ఉపమానములన్నింటి ద్వారా, వాటి యొక్క సిద్ధాంత రీత్యా, వాటి యొక్క లక్షణ రీత్యా ఎవరైతే సిద్ధింపజేసుకున్నటువంటి వారు, నిర్ణయాన్ని పొందినటువంటి వారు, ఈ సాధన చేత ఎవరైతే తరించినటువంటి వారు ఉన్నారో వారందరూ బ్రహ్మముగా ఉన్నారు. వారందరూ బ్రాహ్మీభూత స్థితి యందు ఉన్నారు. వారందరి సహాయ సహకారముల చేత, వారందరి కృప చేత మానవులందరూ తరించవచ్చు. యోగ పద్ధతి ద్వారా కానీ జ్ఞాన పద్ధతి ద్వారా కానీ మీ మీ అర్హతలను అనుసరించి, మీ మీ సంస్కారాన్ని అనుసరించి, మీ మీ శక్తిని అనుసరించి, మీ మీ సామర్థ్యాన్ని అనుసరించి, మీ యొక్క జీవన అభ్యాస బలాన్ని అనుసరించి, మీ లక్ష్యాన్ని అనుసరించి మీరు ప్రయాణం పూర్తి చేయాలి. ఈ రీతిగా ఎవరైతే బ్రహ్మమును ఎరిగినటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మరణమును జీవ శరీరమునందు ఉండగానే అనుభవించి దాటినటువంటి వారు అవుతున్నారు. కాబట్టి మృత్యు భయం నుంచి బయటపడినటువంటి వారు, మరణము లేనటువంటి వారు. దాని అర్థం జననం లేనటువంటి వారు. I have never born, నేను ఎప్పటికీ పుట్టలేదు. శరీరం పుట్టింది, శరీరం పోతున్నది. నేను సర్వకాల సర్వావస్థల యందును మార్పు లేక ఉన్నవాడిని అనేటటువంటి నిర్ణయం వద్ద పరబ్రహ్మముగా నిలబడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరణాన్ని జయించినటువంటి వారు, మృత్యుంజయులు.
కాబట్టి ఇటువంటి పరబ్రహ్మ నిర్ణయాన్ని మానవులందరూ తమ జీవన పర్యంతంలో సాధించవలసినటువంటి ఉత్తమోత్తమ లక్ష్యంగా బోధించబడుతూ ఉన్నది. చదవమ్మా.
మృత్యుదేవత ఈ విధముగా జ్ఞానమును యోగ సహితముగా నచికేతునకు ఉపదేశించి మౌనము వహించెను. శ్రవణము చేసిన నచికేతుడు చాలా సంతోషించెను. అనంతరము మనన నిధిధ్యాసలచే ఆత్మ సాక్షాత్కారమును పొంది జీవన్ముక్తుడయ్యను. చదవమంటారా స్వామి? నచికేతుని వలె దృఢమైన పట్టుదల, వైరాగ్యము, వివేకము మొదలగు సాధనా సంపత్తి కల జిజ్ఞాసులెవరైనను కుశలురైన ఆచార్యుల వలన బ్రహ్మజ్ఞానోపదేశమును పొంది ఇంద్రియములను వశపర్చుకొని మనస్సును కామక్రోధాదుల నుండి మరలించి ఏకాగ్రమొనరించిన వారికి మనన నిధిధ్యాసల చేత క్రమముగా ఆత్మసాక్షాత్కారమగును. ఆత్మజ్ఞానము వలన పాపములన్నీయు నశించి వాని ధ్యానము స్థిరమగును. అట్టివారు శాశ్వతమైన పరిపూర్ణ తత్వమునందు తూష్ణీభావమును వహించెదరు.
ఈ రీతిగా సాధన చతుష్టయ సంపత్తి కలిగి ఉండి నిష్కామ కర్మయుక్తులై నిర్వాణ స్థితి యందు అనుభవం పొందినటువంటి వారై తమ హృదయ స్థానము నెరిగి అట్టి హృదయాకాశ స్థానమునందు దేహేంద్రియ ప్రాణ మనోబుద్ధులను సంయమింపజేసి అట్టి హృదయాకాశ స్థానములో సంయమింపజేయబడినటువంటి సర్వేంద్రియములు చైతన్యముగా పరిణామము పొంది ఏ చైతన్యమైతే స్వస్వరూప ఆత్మ సాక్షాత్కార జ్ఞానముగా తనకు పోస్తున్నదో, సాక్షాత్కరిస్తున్నదో, అనుభూతినిస్తున్నదో అట్టి ప్రకాశమును ఆశ్రయించి ఆ ప్రకాశమే నేనుగా భావించి అట్టి ప్రకాశము యొక్క వ్యాపకత్వమును అనుసరించి ఆత్మగా బ్రహ్మగా పరబ్రహ్మముగా నిర్ణయమును పొంది పరిపూర్ణతత్వమును ఎరిగి బయలందు స్థితమయ్యేటటువంటి ఈ క్రమం ఏదైతే ఉన్నదో ఈ అంతర్ముఖ ప్రయాణమును మానవులందరూ సద్గురు కృపా విశేషం చేత, ఈశ్వరానుగ్రహం చేత, స్వాత్మ అనుగ్రహం చేత పూర్తి చేయగలుగుతున్నారు. ఇదే మానవ జీవనమునకు ఉత్కృష్టమైనటువంటి జీవన లక్ష్యము. వ్యవహార విద్యలందు ఎన్నింటిని ఆశ్రయించినప్పటికీ, ఎన్ని రకములైన విశేషణములతో దీవించినప్పటికీ ఈ అంతర్ముఖ ప్రయాణమును ఎవరైతే పూర్తి చేసి జన్మరాహిత్య స్థితిని పొందుతున్నారో వారు మాత్రమే సర్వకాల సర్వావస్థల యందును తూష్ణీభావమును అంటే ఓరక ఉండుట, ఓరకుండుట, ఏమీ వద్దు ఓరక ఉండు. ఇది భగవాన్ రమణుల యొక్క ఉపదేశం. అంతా వారు మౌనస్వామి, వారి మౌనం ద్వారా దక్షిణామూర్తి యొక్క మౌన వ్యాఖ్యనంతా కలిపి ఒకే ఒక వాక్యంలో చెప్పారు, ఏమీ వద్దు ఓరక ఉండు. అట్టి తూష్ణీభావము తానే లేనటువంటి స్థితి. కోహం నేనెవరు అనేటటువంటి ప్రశ్నతో విచారణను ప్రారంభించి నేను లేనివాడను, మధ్యలో నేను సోహం, చివరికి నేను నాహం అనేటటువంటి పరిపూర్ణమైనటువంటి స్థితికి చేరవలసినటువంటి అవసరం ఉన్నది. దీనికి తత్పరంచావలోకయే, దానికంటే పరమును తెలుసుకో అనేటటువంటి మౌలికమైనటువంటి సూత్రమును ప్రతి ఒక్కరూ కూడా ఆశ్రయించి పరాత్పరమైనటువంటి స్థితిని పొందవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ ఈ జ్ఞానమును పొంది ముక్తులయ్యెదరుగాక అనేటటువంటి ఆశీర్వచన వాక్యంతో ఈ ఉపనిషత్తు ముగింపు చేయడం అవుతున్నది. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం తత్సత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇంతటితో కఠోపనిషత్తు పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. ఇంకేం అట్లాంటి ఆలోచనలు లేవు.